వందేళ్ల తర్వాత గజలక్ష్మీ రాజయోగం, ఈ మూడు రాశులపై ధనవర్షం. 2024 మేలో 100 ఏళ్ల తర్వాత గురు శుక్రుడు కలయికలో గజలక్ష్మీ రాజయోగం ఏర్పడబోతోందని దేవఘర్కు చెందిన ప్రముఖ జ్యోతిష్యుడు పండిట్ నంద కిషోర్ ముద్గల్ తెలిపారు. ఈ సమయంలో పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. అన్ని యోగాలలో గజలక్ష్మీ రాజయోగం అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. మే 1న బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇది కాకుండా మే 19న శుక్రుడు కూడా వృషభ రాశికి సంచారం చేయబోతున్నాడు. గురు శుక్రుడు ఒకే రాశిలో ఉండటం వల్ల గజలక్ష్మీ రాజయోగం ఏర్పడుతుంది. ఫలితంగా సింహ, కర్కాటక, ధనస్సు రాశుల వారికి లాభం చేకూరుతుంది. సింహం ఈ రాశి వారికి కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. మీరు ఆర్థికంగా లాభపడతారు. వివిధ మూలాల నుండి ధనం వస్తుంది. వ్యాపారస్తులు కూడా లాభపడతారు. సామాజిక మతపరమైన కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. కుటుంబ సమేతంగా ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. ధనస్సు ఈ రాశివారు ప్రతి పనిలో విజయం సాధిస్తారు. మీరు పిల్లల నుండి శుభవార్త అందుకుంటారు. వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయని ఆశ ఉంది. కుటుంబ సభ్యులతో గడిపే అవకాశం లభిస్తుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ధనస్సు రాశి వారికి వచ్చే సంవత్సరం చాలా బాగుంటుంది.